బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపిన చావా తెలుగులో రిలీజ్ కాబోతుంది. చారిత్రాత్మక ఇతిహాసం ఛత్రపతి సంభాజీ మహారాజ్ శౌర్య సాహసాల సినిమాల చావా తెలుగు ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. అఖండ విజయం అందుకున్న ఈ సినిమా మార్చ్ 7న 2025న తెలుగులో గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే 300 కోట్ల మార్క్ని దాటేసి 500 వైపు దూసుకువస్తుంది చావా. అయితే దీని డబ్బింగ్ వర్షన్ల కోసం ప్రేక్షకుల నుంచి డిమాండ్ ఉన్న నేపథ్యంలో ఇప్పటిదాకా ఆ దిశగా నిర్మాణ సంస్థ చొరవ తీసుకోకపోవడం అసంతృప్తిని కలిగించింది. ఫైనల్ గా వాళ్ళ కోరికను తీరుస్తూ తెలుగు డబ్బింగ్ ని గీత ఆర్ట్స్ ద్వారా రిలీజ్ చేయబోతుంది. గతంలో కాంతారని పంపిణీ చేసింది కూడా ఈ సంస్థే. చావా తెలుగు వర్షన్ కు సంబంధించిన అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. సోషల్ మీడియాలో జూనియర్ ఎన్టీఆర్ డబ్బింగ్ చెబుతాడనే పుకారు పుట్టింది, కానీ అందులో ఏ మాత్రం నిజం లేదు. కాకపోతే రష్మిక మందాన స్వంతంగా చెప్పుకుంటుందో లేదో చూడాలి. ఇప్పటికే బుకింగ్స్ పరంగా జోరుగా ఉన్న చావా 13వ రోజు సైతం గంటకు 30,000కు పైగా టికెట్లు అమ్ముతూ టాప్ ట్రెండింగ్ లో ఉంది. ఇక మంచి టాక్ వచ్చిన ఇతర భాషల కొత్త రిలీజులు ఎన్ని ఉన్నా చావానే టాప్ ప్లేస్ లో కొనసాగుతుంది. విక్కీ కౌశల్ లీడ్ రోల్లో నటించిన చావా సినిమాను లక్ష్మణ్ ఉటేకర్ డైరెక్ట్ చేశారు. ఈ సినిమాను మడాక్ ఫిలిమ్స్ బ్యానర్లో దినేష్ విజన్ భారీ బడ్జెట్తో నిర్మించారు. సంభాజీ మహారాజ్కు ఘన నివాళిగా తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. ఇప్పుడు ఈ సినిమా తెలుగు వర్షన్ కూడా భారీగా రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. హిందీలో సూపర్ హిట్ కలెక్షన్స్ తో దూసుకువెళ్తున్న చావా సినిమా తెలుగు వర్షన్ ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో అన్న ఆసక్తి నెలకొంది. మూడో వారంలో అనువాదం అంటే వసూళ్లు మరి భారీగా ఆశించలేం, కానీ ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి.